తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తూ టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవుల నేపథ్యంలో 45 రోజుల పాటు వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేసింది. ఎమ్మెల్యే, ఎంపీ, ఇతర ప్రముఖులు సిఫార్సు లేఖలతో జారీ చేసే బ్రేక్ దర్శనాలు అన్ని రద్దు చేసింది. మే 1 నుంచి జూన్ 15 వరకు ప్రజాప్రతినిధులు సిఫార్సు లేఖలు రద్దు చేసింది. ప్రోటోకాల్ పరిధిలో ఉన్న ప్రముఖులు స్వయంగా వస్తే దర్శనం కల్పిస్తామని టీటీడీ తెలిపింది. తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తూ టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవుల నేపథ్యంలో 45 రోజుల పాటు వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేసింది. ఎమ్మెల్యే, ఎంపీ, ఇతర ప్రముఖుల సిఫార్సు లేఖలతో జారీ చేసి బ్రేక్ దర్శనాలు అన్ని రద్దు చేసింది. మే 1 నుంచి జూన్ 15 వరకు ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు రద్దు చేసింది. ప్రోటోకాల్ పరిధిలో ఉన్న ప్రముఖులు స్వయంగా వస్తే దర్శనం కల్పిస్తామని టీటీడీ తెలిపింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
రైట్ సింధు, మొత్తం మీద ఏదైతే మే 1 నుండి పరిశీలనాత్మకంగా వీఐపీ బ్రేక్ దర్శనాల్లో మార్పు తీసుకొస్తోంది టీటీడీ. ముఖ్యంగా వేసవి సెలవుల రద్దీ నేపథ్యంలో శ్రీవారి దర్శనాలకు సంబంధించి స్వయంగా వచ్చే ప్రోటోకాల్ విఐపీలకు మాత్రమే మే 1వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు ఈ ప్రోటోకాల్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే విఐపీలకు మాత్రమే దర్శనాలు కల్పిస్తామని చెప్పేసి ఏదైతే టీటీడీ తెలిపింది. ముఖ్యంగా మే 1 నుంచి జూలై 15 వరకు అంటే సుమారు 75 రోజుల పాటు వీఐపీ బ్రేక్ దర్శనాలు అంటే ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఇటు మంత్రులకు సంబంధించి కావచ్చు, ప్రజాప్రతినిధులు అంటే ముఖ్యంగా గత ఏదైతే ఈ తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులకి సంబంధించి గత నెలలోనే వాళ్ళకి ప్రారంభించినప్పటికీ ఈ వేసవి సెలవుల్లో మాత్రం వాళ్ళకి కూడా బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా మే 1వ తేదీ నుంచి అందరు ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి లెటర్లని 1వ తేదీ నుంచి రద్దు చేస్తూ 75 రోజుల పాటు జూలై 15వ తేదీ వరకు ఈ రద్దు ఉంటుందని చెప్పేసి టీటీడీ అదనపు ఈఓ వెంకయ్య చౌదరి అయితే తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా వేసవి సెలవుల నేపథ్యంలో ఇప్పటికే భక్తులు తిరుమలకి పోటెత్తారని, ముఖ్యంగా స్వామివారి దర్శనానికి రోజుకి 18 నుంచి 24 గంటలు పడుతున్న సమయంలో ఆ భక్తులు ఎక్కువగా వాళ్ళకంటే అధిక సామాన్య భక్తులకి ఎక్కువ అధిక ప్రాధాన్యత కల్పించడంలో భాగంగా ఈ వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నామని చెప్పేసి ఏదైతే టీటీడీ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా 1వ తారీఖు అంటే మే 1వ తారీఖు నుంచి కేవలం ఆ ఎమ్మెల్యే సంబంధించి ఆ ఎమ్మెల్యే సొంతంగా వస్తే తప్ప, ఆ ఎమ్మెల్యే తప్ప ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఫ్యామిలీ ఎవరు వచ్చినా కానీ ఆ సిఫార్సు లేఖలు స్వీకరించబడవని చెప్పేసి ఏదైతే జేఈఓ ఆఫీస్ క్యాంప్ కార్యాలయం నుంచి ఆ అధికారులు అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా టీటీడీ అదనపు ఈవో వెంకటేశ్వర చౌదరి ఒకటే చెప్పారు, ముఖ్యంగా భక్తుల ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఉదయం విఐపి విరామ సమయం ముఖ్యంగా 7:30 నుంచి ప్రారంభమైతే మరోవైపు 10 గంటలకు ఒకసారి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంట వరకు సామాన్య భక్తులకి దర్శనం లేట్ అవుతున్న నేపథ్యంలో ఈ వేసవి సెలవుల్లో మాత్రం భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా భక్తులకే దర్శనం కల్పించే విధంగా కేవలం విఐపి ప్రోటోకాల్ పరిధిలో వ్యక్తి మాత్రమే దర్శనం కల్పిస్తామని టీటీడీ నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరే కానీ దయచేసి ఆ సిఫార్సు లేఖలు తీసుకొని దయచేసి జేఈఓ ఆఫీస్ వద్దకు రావద్దని చెప్పి ఏదైతే టీటీడీ తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కొంతమంది ప్రజాప్రతినిధులు వాళ్ళకి లెటర్లు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి పంపించే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగానే ఏదైతే 3 రోజుల ముందుగానే ఏదైతే టీటీడీ తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. Sindhu.
Right, thank you Sunil.